ఈరోజు కర్రీ అయితే కాలీఫ్లవరు టమాటా కర్రీ చేస్తాను. దానికి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి కొన్ని ఎండు చేపలు సావిడి ముక్కలు వేపి తీసుకుంటాను అన్నమాట, మనం అన్నం తినేటప్పుడు నంచుకోవడానికి. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఫస్ట్ ఎండు చేపలు వేపి తీసేసుకుందాం అండి. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు? మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజైతే టిఫిన్ బయట నుంచి తీసుకొచ్చుకున్నాం ఇడ్లీ. మీరేం టిఫిన్ చేసుకున్నారు? అందరూ బాగున్నారా? రండి మనం కర్రీ చేసుకుందాం. ఇప్పుడు ఎండు చేప ముక్కలు వేసుకుని వేసుకుని తీసేసుకుందామండి. బాగా వేపుకుని తీసుకుందాం. మీ కూరలో అయితే వేయనండి, వేపు తీసేసుకుంటాను. మనం అన్నంలో తినేటప్పుడు నంచుకుని తినడానికి బాగుంటుంది అన్నమాట. అంటే కూరలో ఎందుకైనంటే ఎక్కువ స్మెల్ వచ్చేస్తుందని వేయను అన్నమాట, తినరని. ఈ చేప ముక్కలు తీసేసుకుందామండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుని ఉప్పు వేసుకుంటే మగ్గిపోతుంది. మూత పెట్టుకుందాం. కొంచెం పసుపు వేసాను. ఉప్పు అయితే కొంచెం వేస్తున్నాను, కల్లుప్పు అన్నమాట అండి. బాయిల్ చేసినప్పుడు దాంట్లో వేసాను అన్నమాట. మూత పెట్టుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. శుభ్రంగా మెత్తగా టమాటాలు మగ్గిపోతాయి. మూత పెట్టుకుందాం. ఒకసారి కలుపుకొని చూసారా, ఇందులో మనం కొంచెం కారం వేసుకుందాం. కారం అయితే చాలా తక్కువ వేస్తాను వేళ. మా నాన్నగారు తినలేకపోతున్నారండి, ఏంటో కారం అది కొంచెం వేస్తున్నాను. ఏమి వేయను ఇందులో, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా వేయనియాలి. చూసారా, సరిపోద్ది.
ఇందులో కొంచెం వాటర్ వేస్తాను. దీంట్లో కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇది కొంచెం మరుగు మరిగిన తర్వాత అప్పుడు కాలీఫ్లవర్ బాయిల్ చేస్తాం కదండి, అంత ఎక్కువ ఉడక అవసరం లేదు. మూత పెట్టుకుందాం. మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మనం వేసేస్తాం. వద్దు, ఇప్పుడు కలిపేసుకుందాం. ఇందులో బూ కాలీఫ్లవర్ బూందీ కూడా చేసుకోవచ్చు అన్నమాట అండి. మూత పెట్టుకుంటాను. కొంచెం సేపు మూత పెట్టుకుని ఒక్క రెండు నిమిషాలు మగ్గిపోతే సరిపోద్దండి. కొంచెం ఉప్పు తక్కువైందండి, కొంచెం వేసి కలిపేసి కొంతసేపు మగ్గనిచ్చితే కూర రెడీ అయిపోతుంది. చూసారు కదా, మూత పెట్టుకుందాం. ఒకసారి ఇదిగోండి దగ్గరికి వస్తుంది కదా, కలిపేస్తాం. ఎత్తుకోండి. ఒకసారి ఉప్పు చూస్తాను నేను. సరిపోయిందండి ఉప్పు. కారం అయితే చాలా తక్కువ వేసి వండాను, బాగుందండి. మనము ఎండు చేపలు కూడా వేపుకున్నాం కదా. ఆమ్లెట్ ఇష్టపడట్లేదు, ఆమ్లెట్ వద్దని చేపలు అయితేనే ఇష్టపడుతున్నారు. అందుకే చేపలు వేపి తీసేస్తున్నాను అన్నమాట అండి. చూసారు కదా కర్రీ, ఒక్క నిమిషం ఇదిగోండి చూసారు కదా కర్రీ రెడీ అయిపోయింది. మొత్తం మగ్గిపోయింది చూసారా కూర అంతా, టమాటాలు వేయి. మనకి ఇంట్లో చారు కూడా ఉంది, నేను చారు పెట్టాను కదా, కోడిగుడ్డు వేసి సరిపోతుంది అన్నమాట. చూసారు కదా ఈరోజు కాలీఫ్లవరు టమాటా కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా పెడుతున్నాను, ఫాలో అవ్వండి. ఇన్స్టాలో అయితే సూర్యకుమార్ అని ఉంటుంది, మన ఛానల్ ఫాలో అవ్వండి. ఈరోజు మీరేం కర్రీ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్లు చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. వీడియో ఆన్ చేసిన వెంటనే లైక్ చేసి వీడియో పూర్తిగా చూడండి. మనం డైలీ అందరూ చేసుకునే వంటలే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరులా వండుతారు కాబట్టి మీరు ఒకసారి చూసి ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.